Hi everyone, welcome to More Money Trading Education Hub. రేపటి బ్యాంక్ నిఫ్టీ ఇంపార్టెంట్ లెవెల్స్ గురించి మనం డిస్కస్ చేసుకుందాం. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క వాల్యూని మల్టిపుల్ టైమ్స్ మార్కెట్ రెస్పెక్ట్ చేసింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా గమనించండి బ్యాంక్ నిఫ్టీలో ఇది. సో మనకు ఈ యొక్క వాల్యూ అనేది రేపటికి కూడా ఇంట్రాడే పర్పస్లో మీకు వెరీ ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్ అవుతుంది. ఈ సపోర్ట్ లెవెల్ డౌన్ సైడ్కి బ్రేక్ అయితే మళ్ళీ అగైన్ డౌన్ ట్రెండ్ చూడొచ్చు మనం. అంతవరకు ఇది మల్టిపుల్ టైమ్స్ సపోర్టు లెవెల్ అనమాట. ఇది multiple time support level. Okay, అలాగే రేపు రెసిస్టెన్సీ చూసుకుంటే ఇది ఫస్ట్ రెసిస్టెన్సీ. ఇక్కడ ఫస్ట్ రెసిస్టెన్సీ అని మనం ఎందుకు ఇక్కడ ఎక్కువ చూసుకుంటున్నాము అంటే మీరు గమనించినట్లయితే ఇక్కడ ఇక్కడి నుంచి మార్కెట్ ఒకసారి డౌన్ సైడ్కి వచ్చింది. బట్ ఏమైంది, డౌన్ సైడ్ కూడా ఎక్కువ ప్రెషర్ లేకుండా ఇక్కడ గమనించండి, ఈ యొక్క ప్రీవియస్ హైల్ని సపోర్ట్ తీసుకుని ఇక్కడి నుంచి ఈ విధంగా ఇట్లా మళ్ళీ అప్ ట్రెండ్ తీసుకుంది. సో ఇక్కడ ఏమైంది, మళ్ళీ అగైన్ బ్రేక్అవుట్ ఇచ్చి అప్ సైడ్కి వెళ్ళింది. సో నెక్స్ట్ ఇక్కడ ఏమైంది, డౌన్ సైడ్కి బ్రేక్ ఇచ్చేసింది. అగైన్ మళ్ళీ ఇక్కడే రెసిస్టెన్స్ని ఇది రెస్పెక్ట్ చేసింది. సో రేపటి మార్కెట్ కోసము ఇది ఫస్ట్ మనకు రెసిస్టెన్స్ అనమాట. నలభై తొమ్మిది వేల ఆరు వందల యాభై రెండు అనేది ఒక రేపటి కోసం ఇంపార్టెంట్ రెసిస్టెన్స్గా. ఎప్పుడైతే ఈ యొక్క రెసిస్టెన్స్ని బాగా గమనించండి, రెసిస్టెన్స్ని ఈ విధంగా అప్ సైడ్కి బ్రేక్అవుట్ ఇస్తుందో అక్కడిగిన ఇచ్చిన బ్రేక్అవుట్లో స్ట్రెంత్ ఉండి ఇలా హోల్డ్ అయినా లేకుంటే డైరెక్ట్గా వెళ్ళినా, సో అప్పుడు ఇక్కడి నుంచి ఈ విధంగా మనకు ట్రెండ్ చూసుకుంటాం. ఒకవేళ గ్యాప్ అప్ ఓపెన్ అయినా ఈ విధంగా గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి ఇలా వెళ్తే okay, no problem. Some times ఇలా గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి వెంటనే ఈ విధంగా డౌన్ సైడ్కి రావడం కూడా జరుగుతుంటుంది. సో ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమంటే ఈ నలభై తొమ్మిది వేల ఆరు వందల యాభై రెండు అనేది ఇది అప్ సైడ్కి డౌన్ సైడ్కి మేక్ ఆర్ బ్రేక్ జోన్ అని మీరు గమనించాలి. సో దీనికి ఈ విధంగా రెడ్ కలర్ లైన్ అప్లై చేస్తున్నాం. అదేవిధంగా ఒకవేళ ఈ యొక్క సపోర్ట్ లెవెల్కి నియర్ బై ఓపెన్ అయింది అనుకుంటే ఇలా డౌన్ సైడ్కి అయినా వెళ్ళి ఇక్కడి నుంచి సపోర్ట్ తీసుకుని రావచ్చు అప్ సైడ్కి. సో దీనికి నెక్స్ట్ ఫస్ట్ టార్గెట్ ఈ విధంగా ఈ యొక్క వాల్యూ వస్తుంది నలభై తొమ్మిది వేల మూడు వందలు. దీని యొక్క హై బ్రేక్ అయితే నెక్స్ట్ మనం ఇంచుమించు ఈ వాల్యూ వరకు చూడొచ్చు. సో దీనికి మనం ఏం చేస్తాము, గ్రీన్ కలర్ లైన్ అప్లై చేస్తాం అర్థం అవడానికి జస్ట్ అంతే అనమాట. సో ఈ విధంగా మార్కెట్ గ్యాప్ అప్ గ్యాప్ డౌనా లేకుంటే గ్యాప్ అప్ ఓపెన్ అయితే ఎలా ఉంటుంది, రెసిస్టెన్స్కి బిలో ఓపెన్ అయితే ఏ విధంగా మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మీరు ఒకవేళ గమనించినట్లయితే నీట్గా ఇది ఒక ఇప్పటి వరకు అప్ ట్రెండ్లో జర్నీ చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ బ్యాంక్ నిఫ్టీ యొక్క ఇంపార్టెంట్ సపోర్టు రెసిస్టెన్స్ ట్రెండ్ అనేసి. ఓకేనా? ట్రెండ్ లైన్స్ నేర్చుకోండి, ట్రెండ్ లైన్స్ మీద చాలా ఫోకస్ చేయండి, అది చాలా మంచి ప్రాఫిట్స్ ఇచ్చిన సబ్జెక్టు. సో దీని మీద మనం ఫ్రీ టైంలో ఒక వీడియో చేస్తాము, మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ వెంటనే అందుతుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న లైన్స్ అన్నీ మీకు డిలీట్ చేసి చూపిస్తాను. గమనించినట్లయితే ఇక్కడ చూడండి, ఇప్పుడు అర్థమైంది అనుకుంటా. మనం సపోర్ట్ రెసిస్టెన్స్ మాట్లాడుకున్నాం, లేదంటే ఇంకొకసారి వీడియోని పాస్ చేసి చూడండి. ఈ విధంగా మీరు కూడా ఈ విధంగా చూడండి, ఇది ఒక ట్రెండ్ అనమాట, అప్ ట్రెండ్. బట్ ఇది ఇంచుమించు సెవెంటీ ఫైవ్ డిగ్రీ యాంగిల్లో ఉంది. ఇలాంటి సెవెంటీ ఫైవ్ డిగ్రీలో ఉన్న ట్రెండ్ బ్రేక్ అయితే కనుక మంచి ఆపర్చునిటీ మనకు దొరుకుతుంది అనమాట. బాగా గమనిస్తే ఇక్కడి నుంచి ఎప్పుడైతే ఈ సపోర్ట్ బ్రేక్ అయిందో ఇంచుమించు ఫస్ట్ ఊరికి జస్ట్ ఫస్ట్ టార్గెట్ మూడు వందల డెబ్బై ఏడు పాయింట్లు దొరికింది. దాని తర్వాత చూసుకుంటే ఇంచుమించు almost sixty six hundred seven hundred points దొరికింది. సో ఈ విధంగా ఫ్రెండ్స్ ఇంకా ఎక్కువే దొరికింది. ఈ విధంగా మీరు ట్రెండ్ గురించి నేర్చుకొని ఉండాలా, ట్రెండ్ లైన్స్ గురించి నేర్చుకొని ఉండాలా. ఇక్కడ కూడా మనకు బాగా గమనిస్తే ఇది ఒక అప్ ట్రెండ్ నీట్గా ర్యాలీ అవుతుంది, ఇది ఒక అప్ ట్రెండ్ నీట్గా ర్యాలీ అవుతుంది. ఓకేనా? ఇట్లా ఈ విధంగా మీరు గమనించండి. ఓకే ఫ్రెండ్స్, మనం చెప్పిన వీడియో మీకు అందరికీ అర్థమవుతుంది అర్థం అయ్యింది అనుకుంటాను. అలాగే మనం చెప్పిన వీడియోలో మంచి సబ్జెక్ట్ ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. మనం చెప్పిన సబ్జెక్ట్ నచ్చితే ఖచ్చితంగా మీరు కూడా వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. Thank you friends, జై హింద్.